అనిత గారు, వైస్ చైర్మన్ విజయ్ కుమార్ గారు, అలాగే ఫిషరీస్ చైర్మన్ చైర్పర్సన్ శ్రీనివాస్ గారు, ఇంకా సిరాజ్ ఖాద్రి గారు, మా సుధాకర్ రెడ్డి గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, మిగతా అధికారులు, మరియు ముఖ్యంగా మా మన్నెంకొండ ఆలయ చైర్మన్ పెద్దలు చైర్మన్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. అందరికీ కూడా నమస్కారం. ఎప్పుడు పోయినా ఇక్కడ సబ్స్టేషన్ కావాలని చెప్పి అడుగుతుండే ఫస్ట్ నుంచి కూడా. నేను గెలవంగానే ప్రపోజల్స్ పెట్టినాం, శాంక్షన్ అయింది. మధ్యలో మూడు నాలుగు నెలలు బాగా వర్షాలు పడడంతో, ఆ వర్షాలు పడినంత కాలం కూడా మనకు గ్రౌండ్ సరిగ్గా ఉండదు కాబట్టి ఆ మూడు నాలుగు నెలలు ఆపుకున్నాం. మళ్ళీ పోయినసారి బాగా వర్షాలు పడ్డాయి, మళ్ళీ ఇప్పుడు వర్షాలు పడ్డాయి. అది వర్షాలు పూర్తి కాగానే, వానాకాలం కంప్లీట్గా అయిపోగానే దీన్ని మనం అన్ని స్థాయిలో పూర్తి చేసుకొని ఓపెనింగ్ చేసుకుంటా ఉన్నాం. ఇది చాలా ముఖ్యమైన సబ్స్టేషన్. ఎందుకంటే మనం మన్యంకొండ దేవస్థానానికి సప్లై సరిగ్గా లేకుంటుండే, ఇబ్బంది పడతా ఉండే. అలాగే ఓప్లాయపల్లి, కోటకదిర గ్రామాలకు కూడా ఇబ్బంది ఉంటుండే. కోడూరు నుంచి ఫీడర్ లైన్ ద్వారా వాళ్లకు కరెంట్ వచ్చేది. ఇక్కడ వ్యవసాయదారులు చాలా పెద్ద ఎత్తున ఉన్నారు, చెరువులు కూడా ఉన్నాయి, మంచి పంటలు పండుతాయి. మరి వాళ్లకు విద్యుత్ సమస్య ఉంది, అది ఎన్నో సంవత్సరాలుగా ఉంది, ఎప్పుడు కూడా పరిష్కారం కాలేదు. అది ఈరోజు మా గ్రంథాలయ చైర్మన్ గారి చొరవతోటి ఈరోజు ఈ సబ్స్టేషన్ను కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా అనేక సబ్స్టేషన్లు ఎక్కడ ఏ గ్రామంలో ప్రాబ్లం ఉందని నా దృష్టికి వస్తే నేను సంబంధిత ఎలక్ట్రిసిటీ అధికారులతో మాట్లాడుతున్నా, పైన కూడా సీఎండి గారితో మాట్లాడుతూ ఉన్నా. ఖచ్చితంగా అవన్నీ కూడా శాంక్షన్ చేయించుకుంటా ఉన్నా. గతంలో పోలిస్తే ఇప్పుడు వినియోగం పెరిగింది, అలాగే వర్క్స్ కూడా పెంచుకుంటా ఉన్నాం. వ్యవసాయ ఉత్పత్తులు పెరుగుతూ ఉన్నాయి, మోటార్లు ఎక్కువ పెడతా ఉన్నారు, బోర్లు తవ్వుతూ ఉన్నారు. ఆ భారం అంతా కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీద పడతా ఉంది. అయినా సరే ఎటువంటి ఇబ్బంది రాకుండా రైతు సోదరులకు అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది గమనించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.